అందరికీ నమస్కారం. ఈరోజు నేను పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏ దేవాలయం గురించి అయితే మాట్లాడుతున్నామో ఆ దేవాలయానికి సంబంధించిన భూములు, సర్వే నంబరు, అది కేసు ఎప్పుడైంది అనే విషయంలో మాట్లాడడానికి వచ్చినాము. ఇది చాలామంది ఏమనుకుంటారంటే ఒక రాజకీయ కోణంగానో లేదంటే కుట్ర కోణంలోనో మేమేదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో ప్రయత్నం చేస్తున్నామనే కోణంలో ఉన్నట్టున్నారు. దయచేసి అట్లాంటి విషయాల్ని మర్చిపోవాలా. శ్రీహరి పన్నంవారు అనే వ్యక్తి 2007 నుంచి నిజామాబాద్ నగరంలో ధర్మ ప్రచారం చేస్తూ ఉన్నాను. అందులో భాగంగా దేవాలయాలకు సంబంధించిన ఎక్కడ ఎక్కడ ఎటువంటి గొడవలు జరిగినా నేను అక్కడ వెళ్ళి దేవాలయ రక్షణ కోసం పనిచేసి ఉన్నాను. అందులో భాగంగా కంఠేశ్వర్ దేవాలయానికి సంబంధించిన భూమికి సంబంధించిన విషయంలో కూడా నేను మాట్లాడడం జరిగింది. శంభుని గుడి భూమి విషయంలో కూడా నేను 2012 నుంచి నేను పోరాటం చేయడం జరిగింది. అయితే అందులో భాగంగా ఈ దేవాలయం కమిటీకి సంబంధించిన కంఠేశ్వర్ దేవాలయానికి సంబంధించిన భూమి ఏదైతే ఉన్నదో అప్పుడు దీనికి సంబంధించి నేను ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు మరియు వారి యొక్క కుటుంబంపై నేను ఒక ఆరోపణ చేయడం జరిగింది. అది ఆరోపణ కాదు, వాస్తవము. ఆ వాస్తవాన్ని రాజకీయ కుట్ర కోణం కంటే ఒక ధర్మం, దేవాలయం భూమిని కాపాడాలనే కోణం ద్వారానే చూడాలని చెప్పేసి ఆశిస్తూ, ఎప్పుడైతే ఈ నీలకంఠేశ్వర స్వామి దేవాలయానికి రవీంద్ర గుప్తా గారు అధికారిగా ఉండే ఆ సమయంలో ఈ రవీంద్ర గుప్తా అనే వ్యక్తి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి చుట్టాలవుతారు. దానిలో భాగంగా ఆ వారున్న సమయంలో అప్పుడున్న దేవాలయ కమిటీని మేనేజ్ చేసి ధన్పాల్ సూర్యనారాయణ గారు మూజువాణి ద్వారా ఆ యొక్క ఈ సర్వే నంబర్ 341, సర్వే నంబర్ 342 యొక్క భూమిని మూజువాణి ద్వారా వేలం వేయించడం జరిగింది. ఆ యొక్క విషయంలో వేలం వేసిన తర్వాత వీళ్ళందరూ కూడా వీళ్ళ తెలిసి అక్కడ ఉన్న పంతులకు తెలిసిపోయిందంటే ఈ యొక్క స్థలం 341, 342 అనే సర్వే నంబర్, 341 సర్వే నంబర్లో 2 ఎకరాల 10 గుంటలు, 342 సర్వే నంబర్లో 39 గుంటలు భూమి ఉంటుంది. ఇది కంఠేశ్వర్ శివార్ ప్రాంతంలో ఉంటుంది. ఈ యొక్క భూమి కబ్జా చేయడం జరిగింది అని చెప్పేసి తెలిసిన తర్వాత ఈ కంఠేశ్వర్ దేవాలయ పూజారులు ఇక్కడ కోర్టుకు వెళ్ళడం జరిగింది. అది దేవాలయంకి వచ్చిన భూమి, మాన్యం ద్వారా వచ్చిన భూమి, అది మాకు చెందాలి అని చెప్పేసి వారు కోర్టుకు వెళితే ఆ యొక్క ధన్పాల్ సూర్యనారాయణ గారు వారిని వాపస్ పిలిచి, మీరు కోర్టు ద్వారా వెళితే గెలవలేరు కాబట్టి మీరు ఇక్కడ వెళ్తే నేను హైకోర్టుకు వెళ్తా అని చెప్పి చెప్పడం ద్వారా వాళ్ళకు కొంత డబ్బు ఇచ్చేసి వాళ్ళను సద్దుమణిగింపజరిగింది. దాని తర్వాత తెలంగాణ 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత గవర్నమెంట్ యొక్క అనుమతి లేకుండా, ఎండోమెంట్ యొక్క అనుమతి లేకుండా మూజువాని ద్వారా ఏవైతే వేలం పట్టలు వేసిరో ఆ దేవాలయాలకు సంబంధించిన భూములు వేలంని రద్దు చేయడం జరిగింది.
ఆ రద్దు చేసిన గ్రామంలో కంఠేశ్వర శివార్లో ఉన్న 341, 342 సర్వే నంబర్లు కంఠేశ్వర స్వామి దేవాలయం పేరుతో ఉన్నాయి. అవన్నీ కూడా తిరిగి కంఠేశ్వర స్వామి పేరుతోనే ఉన్నాయి. కానీ వారి కబ్జాలు ఇది మాది అని చెప్పేసి హుటాహుటిన ఎప్పుడైతే 2014 తెలంగాణ వచ్చిన తర్వాత ధన్పాల్ సూర్యనారాయణ గారు హైకోర్టుకు ధన్పాల్ నారాయణ గారి ప్రియ తమ్ముడు, వారి ప్రియ సోదరుడు ధన్పాల్ నారాయణ గారి పేరుతో హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. మేము ఇది యాక్షన్లో కొనుక్కున్నామని చెప్పి. వాస్తవానికి ఎండోమెంట్ యాక్ట్ ప్రకారము ఇనాము భూమి, దేవాలయాల భూమి కొనడానికి కానీ అమ్మడానికి కానీ లేదు. మరి ధర్మాత్మ దేవాలయాలకు చందాలు ఇస్తున్న వ్యక్తి, దేవాలయాలకు మరి డబ్బులు ఇస్తున్న వ్యక్తి, ఎంతో దేవాలయాలకు సపోర్ట్ చేస్తున్నామని చెప్తున్న వ్యక్తి ఏ విధంగా దేవాలయ భూమిని కొంటారు? మరి అక్కడ పూజలు చేసే బ్రాహ్మణుల పొట్టగొట్టే విధంగా మీరు వారిని కూడా ఎంతో కొంత ఇచ్చేసి పక్క జరపడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఎప్పుడైతే ఈ తెలంగాణ ఉద్యమం తర్వాత ఈ రద్దు ఎప్పుడైతే ఉందో 2014 తర్వాత వీళ్ళు హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఆ కేసు ధన్పాల్ నారాయణ గారి పేరుతో ఆ కేసు నడవడం జరుగుతుంది. ఇది ఒకవైపు. ఇక ఇంకో ట్విస్ట్ ఉంటుందండి ఇక్కడ. ఇప్పటి వరకు చెప్పిందేమో కంఠేశ్వర శివారులో ఉన్న సర్వే నెంబర్ చెప్పడం జరిగింది, అదొకటైతే. దేవాలయం ముందర అయితే స్థలం ఉందో, ట్రాన్స్పోర్ట్లు కానీ ఒక 2 ఇండ్లు ఉన్నాయి, అక్కడ పాన్ షాప్ ఉన్నది, హోటల్ ఏదైతే ఉందో అది అంతా కూడా దేవాలయం భూమి, అది ప్రైవేట్ ఆస్తి కాదు. ప్రజలు దయచేసి గమనించండి. హిందూ సంస్థలకు చెప్తున్నాను, నా హిందూ సోదరులకు చెప్తున్నాను, అదంతా కూడా దేవాలయము భూమే. ఆ రోడ్డు ప్రాంతం కూడా R&B వచ్చిన ప్రాంతం కూడా అక్కడ నీలకంఠేశ్వర స్వామి కళ్యాణ మండపం కూడా దేవంతా కూడా నీలకంఠేశ్వర దేవాలయం భూమే. అందులో నుంచి రోడ్డు వెళ్ళడం జరిగింది. ఆ అప్పుడు కబ్జాలు చేసుకొని వేసుకొని దేవాలయానికి వచ్చే మాన్యం కూడా వారు ఎవరైతే గురువు గుడి మింగితే గురువు యొక్క శిష్యుడు నాగోల లక్ష్మీనారాయణ గారు పాపం పొద్దున లేస్తే రాత్రి లేస్తే వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అట్లాంటి వ్యక్తి ఆ గురువు యొక్క శిష్యుడే ఆ నాగోల లక్ష్మీనారాయణ అక్కడ సొంత ఇల్లు కట్టుకొని అక్కడ చుట్టుపక్కల కొన్ని షట్టర్లు కిరాయికి ఇచ్చేసి తద్వారా దేవుడికి వచ్చే భూమిని కూడా తను తినడం జరుగుతున్నది. కాబట్టి ధర్మం కోసం పనిచేస్తున్నా అని చెప్పే వీళ్ళు ఏ విధంగా హిందూ ధర్మం కాపాడుతున్నారు, ఏ విధంగా హిందుత్వం కోసం పోరాటం చేస్తున్నారో మీరు సమాధానం చెప్పాలి, ప్రజలు ఒకసారి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా హిందూ సంస్థలకు అడుగుతున్నాను, మరి ఇంత ఓపెన్గా ఈ దేవాలయం స్థలాన్ని ఒక బీజేపీ నాయకుడు అని చెప్పుకునే ఉపాధ్యక్షుడు అని చెప్పే వ్యక్తి, అదేవిధంగా ప్రజెంట్ బీజేపీ అభ్యర్థి యొక్క వ్యక్తి తన యొక్క రైట్ హ్యాండ్ అని చెప్పుకునే వ్యక్తి కబ్జా చేస్తుంటే మరి ఏ విధంగా ఇతనికి సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఈ విధంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా నేను మొన్న కూడా చెప్పి ఉన్నాను, వీరు అయ్యప్పమాల వేస్తుంటారు, స్వామి ధన్పాల్ సూర్యనారాయణ గారు అయ్యప్పమాల వేస్తుంటారు. అందులో భాగంగానే మరి వీరు 2012లో కూడా అక్కడ మాల వేసినప్పుడు అక్కడ కమిటీ వారు ఉండే మాజీ ఎమ్మెల్యే సతీష్ పవార్ గారు మరియు అప్పటి మున్సిపల్ మాజీ చైర్మన్ ఇప్పుడు భక్తవత్సలం గారు కూడా ఉండే కమిటీ సభ్యులుగా ఉన్నారు. వారికి నోటీస్ పంపించడం జరిగింది, ధన్పాల్ సూర్యనారాయణ ఈ స్థలం అయ్యప్ప దేవాలయ సంస్థ స్థలం నాది అని చెప్పేసి. అప్పుడు వాళ్ళు వెళ్ళి హైకోర్టు నుంచి నోటీస్ మరి వీరికి పంపేసరికంటే వాళ్ళు తిరిగి మరి ఆ నోటీస్ వెనక్కు తేవడం జరిగింది, నిజాం కాదని అడుగుతూ ఉన్నాను. అదేవిధంగా నిజామాబాద్లో 2018లో ఎప్పుడైతే వీరు నేను నీతి నిజాయితీగా నేను 12 14 దుకాణాలు పెట్టుకున్నారు, ఇప్పుడు దాకా నేను నీతి నిజాయితీగా సంపాదిస్తున్నా అని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. మరి నీతి నిజాయితీ సంపాదిస్తే ఆ రోజు కిషన్ రెడ్డి గారు వచ్చి 2018లో మీరు శివసేన పార్టీ మారి విత్డ్రా చేయనప్పుడు ఇదే కిషన్ రెడ్డి గారు మీ పైన IT raid చేయిస్తానని చెప్పేస్తే భయపడి మీరు వెనక్కి తగ్గిన విషయం మా అందరికీ తెలుసు. అందుకోసం వెనక్కి తగ్గి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిజామాబాద్ నగరంలో బీజేపీ కార్యకర్తలు హిందూ ప్రజలకు అందరికీ తెలిసిన విషయమైనా తిరిగి చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి బీజేపీ అంటే బైసాబ్, బైసాబ్ అంటే బీజేపీ ఎండ లక్ష్మీనారాయణ గారు అని చెప్పేసి నిజామాబాద్ నగరంలో పేరు పొందిన వ్యక్తి అతనే. ఈరోజు సంఘం అన్న చెప్పినా కూడా ఈరోజు బైసాబ్ ఎండ లక్ష్మీనారాయణ అంటారు. వారు తన 20-30 సంవత్సరాల జీవితాన్ని ఎంత ఇబ్బందులైనా ఇక్కడ కార్యకర్తలను పెస్తూ వస్తే పాములు పెట్టిన పుట్టలు చీమకు ఇరవైనట్లు, చీమలు పెట్టిన పుట్టలు పాముకి ఇరవైనట్లు, చీమలు పెట్టిన పుట్టలో దూరినట్టు ఇతను దూరేసి 2014లో టికెట్ ఇచ్చిన బీజేపీ పార్టీ 2018లో టికెట్ ఇవ్వకపోయేసరికంటే పార్టీ ఆఫీస్ పలగొట్టేసి పార్టీని బదనాం చేసిన వ్యక్తికి టికెట్ ఎట్లా ఇచ్చారని చెప్పేసి నేను బీజేపీ కార్యకర్త నాయకులను అడుగుతున్నాను. అదేవిధంగా బీజేపీ కార్యకర్తలు ఆలోచించాలి, అదేవిధంగా నిజామాబాద్ ప్రజలు ఆలోచించాలి. అసలు బీజేపీ పార్టీకి మూలమైన ఇక్కడ కాపాడిన వ్యక్తి, ఇక్కడ అందరినీ కలుపుకున్న వ్యక్తిని పక్కన పెట్టి ఈరోజు ఆయనని ఇక్కడ నుంచి తరిమేసిన వ్యక్తి ధన్పాల్ సూర్యనారాయణ గారు. బాన్సువాడకు వెళ్తున్నప్పుడు ఆయన ఎంత బాధతో ఇక్కడ నుంచి తన అర్బన్ వదిలి వెళ్ళిండో హిందువులుగా అది మాకు తెలుసు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు బీసీ నినాదం ఎత్తుకున్న బీజేపీ మరి ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా తను క్రమశిక్షణతో పనిచేస్తూ మరి నిజామాబాద్లో అతిపెద్ద సామాజిక వర్గంగా ఉన్న పద్మశాలి ముద్దుబిడ్డ అయిన బస్వా లక్ష్మీనారాయణ నరసయ్య గారికి రావాల్సిన టికెట్ కోసము అతనికి రాకుండా అడ్డుపడి ఈరోజు ఈ ధన్పాల్ సూర్యనారాయణ గారు అడ్డు వల్ల వేయడం జరిగింది. మరి బీసీ నారాయణ వెళ్తున్న బీజేపీ బీసీ నాయకులకు ఇద్దరికి బీసీ ఎండల గారు బీసీ నాయకుడే, బస్వా లక్ష్మీనరసయ్య గారు వారు కూడా బీసీ నాయకులే, ఎందుకు ఇవ్వలేదని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే కేవలం డబ్బుల మూటలు ఇచ్చి టికెట్ కొనుక్కొస్తే ఈ విధంగా చేస్తూ హిందుత్వం అనే పేరుతో ఒక దేవాలయాలు భూములు మాన్యాలు వేసుకుంటున్న వ్యక్తికి హిందూ ప్రజలు ఏ విధంగా సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఈ విధంగా అందరిని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా 2014లో ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలి, హిందూ సంస్థలు ఆలోచించాలి, బీజేపీ కార్యకర్తలు ఆలోచించాలి. 2014లో హైకమాండు మరి వీరి సేవలకు గుర్తించి టికెట్ ఇచ్చిన అప్పుడున్న ఎండ లక్ష్మీనారాయణ గారు వీరికి టికెట్ ఇప్పించడం జరిగితే 2018 టికెట్ ఇచ్చే ఇవ్వకపోయేసరికంటే మరి పార్టీ ఆఫీసర్ పలగొట్టి మరి పార్టీ మారి మరి పార్టీకి నామినేషన్ వేసిన వ్యక్తిని మీరు ఏ విధంగా మరి విశ్వసిస్తారో మరి బీజేపీ శ్రేణులే ఆలోచించాలి, మళ్ళీ మన హిందూ ప్రజలే ఆలోచించాలి. అదేవిధంగా ఈ విధంగా గెలవక ముందే, ఎమ్మెల్యే కాకముందే మరి దేవుడి మాన్యాలు వేసుకొని దేవుడి భూములు వేసుకొని వారు వారి అనుచరులు ఒకవైపు దేవుడి మాన్యం వేసుకొని ఓపెన్గా కంఠేశ్వర నీలకంఠేశ్వర దేవాలయం యొక్క భూమి ఓపెన్గా ఇంత ఓపెన్గా కబ్జా అవుతుంటే మరి హిందూ సంస్థలు ఏం చేస్తున్నాయి? ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను, దయచేసి హిందూ సంస్థలందరూ స్పందించాలి. నేను చెప్తున్న మాట వాస్తవమా కాదా మీరు ఎండోమెంట్ని అడిగి తెలుసుకోవచ్చు. నేను చెప్పిన సర్వే నెంబర్లు మీరు చెక్ చేసుకోవచ్చు. హైకోర్టులో కేసు ఉంది. వీరు వెంటనే వదిలిపెట్టాలి. దేవాలయం భూమి దేవాలయానికి అప్పచెప్పేంత వరకు మా శివసేన పార్టీ యొక్క యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది. మీ ఓటమి మీరు తిరిగి ఈ ప్రెస్ క్లబ్ సాక్షిగా మీరు దేవాలయం భూమి వదిలేస్తామని చెప్తేనే మేమందరం మీకు మద్దతు తెలుపుతాం. లేని ఎడల మీ దేవాలయం భూమి ఏదైతే సర్వే కంఠేశ్వర శివారులో ఉన్న 341, 342 సర్వే నెంబర్లో ఉన్న భూమితో పాటు 3.9 ఎకరాల భూమి తిరిగి దేవాలయానికి ఇచ్చాలి. అదేవిధంగా నీ కంఠేశ్వర దేవాలయం ముందర ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్ లాగా నిర్మాణం చేయడం అది కూడా కంఠేశ్వర దేవాలయం కాబట్టి తిరిగి దాన్ని దేవాలయానికి అప్పే చెప్పేంత వరకు మేము మీ మీద పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ విధంగా మేము ప్రతిగాముఖంగా సభాముఖం అందరి ప్రజల ముందర మిమ్మల్ని నిలదీస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
టెంపుల్ అయితే అబద్ధం.
342
ఎందుకంటే సర్వే
ఇప్పుడు ఆయన వేలంలో కొనుక్కున్నాను ఆయన చెప్తున్నాడు, మీరే
ప్రైవేటెడ్ స్థలం
టెంపుల్ లేదు, టెంపుల్
చెప్తున్నారు కదా వేలంలో కొనుక్కున్నారు మూజువాని ద్వారా అని. మరి కబ్జాలు ఎట్లా అంటున్నారు దాన్ని కబ్జాదారులు
లేను. మూజువాణి ద్వారా వాళ్ళు తప్పుడు మార్గంలో మూజువాణి ద్వారా, మూజువాణి అంటే తప్పుడు మార్గమే, 100% తప్పుడు మార్గమే.
చెప్పింది.
అది తప్పుడుదా కాదా అనేది ఆ కోర్టులో ఉంది కదా, కోర్టు విచారించాలి కదా.
ఎందుకంటే ఆ కోర్టులో ఉన్నందుకే ఇప్పుడు దేవాలయం, నేను అదే చెప్తున్నాను, దేవాలయం భూమి మీరు దేవాలయం పేరుతో ఉన్న భూమి మీద మీరు ఎట్లా కబ్జాలో ఉంటారు? మీరెందుకు కోర్టులో కేసేస్తారని అడుగుతా ఉన్న వాళ్ళని. ఇప్పుడు కేసేసి ఆపారు, ఇప్పుడు అది ఆ ల్యాండ్ ఇప్పుడు ఓపెన్గా లేదు, అది ప్రైవేటెడ్ ల్యాండ్స్లో ఉన్నది.
సరే, ఇప్పుడు యాక్షన్లు ఎవరు కొన్నారు?
వాళ్ళ పంతులు
యాక్షన్లో ఎవరు పొందడం కాదు, కేవలం యాక్షన్ మూజువాణి అని చెప్పేసి వాళ్ళు యాక్షన్ పేరు పెట్టారు.
పేరు చెప్పు కదా నీ
హర్రాస్ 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 పట్టి అంతే కదా.
అయితే ఓకేనే, పంతులు కేసు వేసిర్రు కదా, ఎవరి మీద కేసు వేసిర్రు?
కేసు వీళ్ళు ఇది మా స్థలం అని చెప్పేసి ధన్పాల గారి మీద వేసారు. వాళ్ళు ధన్పాల గారి మీద వేసారు. అప్పుడు ఎవరైతే ఈ స్థలం అంతా మాదే అని చెప్పేసి కోర్టు ద్వారా వెళ్ళారు.
ధనపాలు కొనలే అంటే ధనపాలు కొనలేడు కదా అప్పటికి, వేరేల పేరు మీద కొన్నాడు.
341 ఇది అంతా కూడా కొనడం కాదు.
క్లారిటీ లేదు, చెప్పాలి.
మీరు ఒక్కడే చెప్తున్నాను, ఇది ఎక్కడ కొనడం లేదు.
నువ్వు చెప్పావు,
వీళ్ళు మూజువాణి ద్వారా వచ్చిన దాన్ని కొనడం అనేది ఎప్పుడు అవుతుంది?
నీకు నాకు అర్థమవుతలేదు.
ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్తే తెలంగాణ ప్రభుత్వం కొన్ని చోట్ల ప్లాట్లు ఏర్పాటు చేసి వాళ్ళకు ప్లాట్ నెంబర్ ఇచ్చేసి సర్వే నెంబర్ ఇచ్చేసి వాళ్ళు ఏమైనా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వాళ్ళ పేరు డైరెక్ట్ రిజిస్ట్రేషన్ అయిపోయినాయి. కానీ మీరు ఇప్పుడు చూసేది కంఠేశ్వర సంబంధించిన దేవాలయం రిజిస్ట్రేషన్ కాలేదు, పేరు మీద లేదు, కేవలం మీరు ఇది మాదే అని
నాకు కూడా
ఓన్లీ కబ్జాలు ఉన్నారు అంతేనా?
చెప్పేసి కబ్జాలో ఉన్నారు. కబ్జాలో ఉన్నారు కాబట్టి దేవాలయం పేరుతో ఉన్న భూమిలో మీరు కబ్జాలో ఉంటే కబ్జానే అంటారు కదండి.
ఒక్కటి బంద్ అయితే आधा घंटे के बाद चालू होगा, आधा घंटे के बाद चालू होगा, आधा घंटे के बाद
అదే క్లారిటీ ఒకటి ఇవ్వండి. మూజువాని ద్వారా వాళ్ళు కైవసం చేసుకొని కబ్జాలో
కైవసం చేసుకున్నారు.
चालू,
ఉన్నారు అంతే.
అది మూజువాణి అంటే యాక్షన్ లాగా కాదు, అది అంతా కూడా ప్రజలను మభ్యపెట్టేందుకు, ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు మూజువాణి అని చెప్తున్నాను.
आधा घंटे के बाद चालू होगा।
మూజువాణి అంటేనే ఎటువంటి రాతకోత లేకుండా ఉంటుంది.
అది హర్రాస్ బోల్ అన్నట్టు ఉంటుంది. అంటే
వాళ్ళ గ్యాంబ్లింగే, అది ఇంటర్నల్గా జరిగిన మ్యాటర్ తప్ప ప్రజలకి స్పష్టమైన ఆదేశాలు ఎప్పుడంటే ఇప్పుడు వస్తాయి. మీరు ఏం చూసినట్టే పేపర్లో మీరు కూడా ఇస్తుంటారు కదా, ఈ యొక్క దేవాలయము వేలం వేస్తున్నామని చెప్పేసి. ఆ విధంగా ఎక్కడ ఇవ్వలేదు, కేవలం ఇంటర్నల్గా వేస్తున్నామని చెప్పగానే వీళ్ళు పోయి కూర్చుండి ఎంతో కొంత తీసుకొని వెళ్ళిపోయారు. ఆ తెలియనియకుండా మేనేజ్ చేసిన తర్వాత ఆ దేవాలయం భూమి తెలిసిన తర్వాత పంతులు కేసేసారు.
ఆ పంతులు కేసు వేసిన తర్వాత మళ్ళీ వెంటనే వాళ్ళు పిలిచి మేనేజ్ చేయించారు. కానీ దేవాలయం ఎండోమెంట్ విడిచిపెట్టలేదు, ఆ దేవాలయం అట్లే పట్టుకుని ఉన్నది.
మరి ఇప్పుడు అంటే వ్యక్తులకంటే పూజారులకు ఇచ్చింది సరే, ఎండోమెంట్ కమిషనర్ అయితే ఉంటారు కదా, మరి వాళ్ళు ఎందుకు కేసు వేయలేరు దాని మీద?
వాళ్ళే ఆపిండ్రు. ఇప్పుడు ఆ కేసు అంతా వాళ్ళు 2014 తర్వాత వచ్చిన వేలం ద్వారా మూజువాణిలు ఎవరైతే అవన్నీ కూడా అవకతవకలు జరిగినాయి కాబట్టి తప్పుడు మార్గంలో వాళ్ళ దైవస్థలం కబ్జాలు వెళ్ళి ఉన్నారు కాబట్టి అది రద్దు చేసి తిరిగి దేవాలయం యొక్క పేరు మీద
మంచివాడు బడల అది దాని పేరు పేరు
ఏ సంవత్సరం నుంచి మూజువాని ధర జరిగినాయి? 2000 నుంచా లేకపోతే 2014
2014లో ముందు కొన్ని మూజువాని ద్వారా కొన్ని జరిగింది, అన్ని రద్దు చేయడం జరిగింది.
ముందు జరిగినాయి కూడా మళ్ళీ విచారణ చేయమంటారు?
తెలంగాణ ప్రభుత్వం వచ్చిన అన్ని రద్దు చేసి పడేసింది. అంటే ఎటువంటి అది మీకు దానికి సంబంధించిన జీవో క్యాబ్ కూడా త్వరలో మీకు అందజేస్తాం. అంటే మూజువాని అనేది పనిచేయదు, ఎండోమెంట్ ఒక యాక్ట్ ఉంది, ఎండోమెంట్ ఒక డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి జీవో లేకుండా మూజువాని పనిచేయదు.
ఇద్దరు పూజారుల కొట్టాల ఇద్దరు పూజారులను పెట్టాలా
కేవలం అక్కడ ఉన్న వాళ్ళ రవీందర్ గుప్తా అనే ఒక చుట్టం ద్వారా వాళ్ళు లోపల వారికి వారు మేనేజ్ చేసుకొని వారు దేవాలయం స్థలాన్ని కబ్జాలో ఉంచుకున్నారు.
లైవ్
నిజంగా వాళ్ళు ఇప్పుడు ఒకటి మీరు ఒకవేళ వాళ్ళు కొన్నట్టయితే వాళ్ళ పేరు మీద రావాలి కదా. కానీ మీరు ఇప్పుడు 341 మీరు సర్వే నెంబర్ చూడండి, 341, 342 కంఠేశ్వర శివారం అంటే కంఠేశ్వర టెంపుల్ ఉంటుంది, కానీ కేసులో ఉన్నట్టుగా చూపిస్తుంది. దాని కబ్జాలో ఎవరున్నారు అంటే ధన్పాల్ నారాయణ గారు అతని కబ్జాలో ఉన్నట్టుగా చూపెడుతుంది.
అదొకసారి.